శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? మరి 2024 సంవత్సరం మొదటి మాసమైనటువంటి ఇంగ్లీషు నెల జనవరి మాసం 2024 సంవత్సరంలో మరి కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే అంశంపై ఈరోజు సవివరంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి ముఖ్యంగా మనం చూసినట్టయితే జలతత్వపు గల రాశిగా మన ప్రతి ఒక్కరికి తెలుసు. చంద్రుడు గురుత్వాకర్షణ శక్తి మనకు ప్రతి పౌర్ణమి రోజు సముద్రాలలో అలజడి అనేది కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ యొక్క భూమి ఈ యొక్క చంద్రుడి యొక్క గురుత్వాకర్షణ శక్తి ద్వారా అల్లకల్లోలం అనేది కూడా జరుగుతుంది. నెలలో ప్రతి పౌర్ణమి రోజున కూడా ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి నానా రకాలుగా ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నేను గమనించింది చెప్తున్నాను. మీకు సైంటిఫిక్గా మీరు పరిశోధనలు చేసుకున్నా మీరు పర్వాలేదండి, ప్రతి పౌర్ణమి రోజు మీలో ఒక ఆందోళన అనేది కూడా కలుగుతుంది. ఆ టైంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా వరకు ఇబ్బందుల పాలు చేస్తాయి, చాలా రకాలుగా అవరోధాలు ఏర్పడతాయి. ఆ టైంలో మనం ఓపికగా ఉండాలి. ఆ టైం పౌర్ణమి రోజులలో కాస్త ఓపిక అవసరం ఎంతైనా. తొందరపాటు మనం నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడు కూడా తీసుకోవద్దు కర్కాటక రాశి వారు. ఇది మీ మంచికి నేను చెప్తున్నాను, ఎందుకంటే మీకు తెలిసినటువంటి విషయమే. కర్కాటక రాశి వారికి 2023 సంవత్సరం జనవరి 18వ తారీఖు నుండి అర్ధాష్టమ శని కాకుండా అష్టమ శని, అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారికి, ఆ తర్వాత అష్టమ శని అనేది కూడా కర్కాటక రాశి వారికి మొదలైంది. అదేవిధంగా మిథున రాశి వారికి వారు అష్టమ శనిని పూర్తి చేసుకున్నారు. 2.5 సంవత్సరాలు అష్టమ శనితో ఇబ్బంది పడి వాళ్ళు ఆ అష్టమ శని నుండి విముక్తులయ్యారు. ఆ తర్వాత మళ్ళీ కర్కాటక రాశికి వచ్చింది ఆ సమస్య. కాబట్టి నేను చెప్పేది ఒకటేనండి, ఈ అష్టమ శనితో బాధపడుతున్నటువంటి కర్కాటక రాశి వారికి జనవరి మాసం నుండి ఒక జీవితంలో ఒక కొత్త మలుపు రావాలి. ఇప్పుడు ఒకటేనండి, ఏదైనా సమస్య వస్తుందంటే ఆ సమస్యను అడ్డుపడి నీ సమస్య నేను క్లియర్ చేస్తానని మన ముందు ఒక 10 మంది నిలబడి ఆ సమస్యను అడ్డుకుంటే ఏమవుతుందండి? ఒక అతను కొట్టడానికి వస్తున్నాడు, ఒక ఇద్దరు ముగ్గురు బయట నుంచి కొట్టడానికి మనల్ని వస్తున్నారు, మన ముందు ఒక 10-15 మంది ఉన్నారు అడ్డంగా, మమ్మల్ని దాటుకునే నువ్వు అతని దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు అన్నారు అనుకోండి, ఈ ముగ్గురు 15 మందిని చూసి భయపడి వెనుదిరిగిపోతారు.
అతన్ని దాటుకోలేరు, ఇంకా వాళ్ళు ఆ 15 మందిని దాటుకోలేరండి. అదేవిధంగా ఈ అష్టమ శని ఇబ్బంది పడుతున్నప్పుడు, శని ప్రభావం మన మీదకి వచ్చినప్పుడు శనికి అడ్డకట్టు వేయాలి. లేదంటే మనం ఎంత కష్టపడితేంది, మనం లక్షల రూపాయలు కోట్ల రూపాయలు సంపాదిస్తే ఒక క్షణంలో ఆవిరైపోతాయి. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి ఉన్నదంతా డబ్బంతా పోగొట్టుకుంటావు, మాట పోతుంది, పరువు పోతుంది, అన్ని రకాలుగా నష్టాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శని వదిలిపెట్టాడండి. శనిని మనం ఎలా ఎదుర్కోవాలంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. అలా శనిని శని పూజ ద్వారానే మనం తిప్పికొట్టాలి. శనిని శని ద్వారానే తిప్పికొట్టాలండి. అంటే మనం శని హోమంలో పాల్గొనాలి. అది నేను జనవరి 20వ తారీఖున కూడా శని హోమం జరిపిస్తున్నాను. మీరు నిష్టగా ఉండి ఆ రోజు ఇంటి దగ్గరే ఉండి చక్కగా నేను చెప్పినట్టుగా నల్ల చీమలకు చక్కెర కానీ, నల్ల ఆవులకు అరటిపళ్ళు తినిపించడం కానీ, ఏదైనా కుక్కలకు ఆహారం వేయడం కానీ మీ ఇంటి దగ్గర ఉండి చేయండి. నేను ఇక్కడ శని హోమం చేస్తాను, మీ గోత్రనామాలు పంపించండి. తప్పకుండా శని ఆశీస్సులు కలుగుతాయండి, ఖచ్చితంగా చెప్తున్నాను మీకు. శని మంచివాడండి. మనం తనని మనం ఎలా అతన్ని ఎక్కువగా మంచిగా చేసుకోవాలి, మంచి చేసుకోవాలి. ఏం చేసుకోవాలంటే మచ్చిగా చేసుకోవాలంటారు కదా, అది అతన్ని కాకాపట్టాలి శనిని. ఆ రోజు మేము ఏం చేస్తామంటే నెల రోజుల ముందు నేను నుండి 200 మందికి అండి ఒక పెద్ద పాత్ర తీసుకుంటాం. ఆ పాత్ర నిండా నల్ల నువ్వుల నూనె పోసేస్తాం. ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకొని ఒకవైపు నల్ల నువ్వులను ముడివేస్తాం. ఒక స్పూన్ తీసుకొని ఒక 2 స్పూన్లు, 3 స్పూన్లు ఈ యొక్క నల్ల నువ్వులను ముడివేస్తాం. ఒక 2-3 స్పూన్ల తెల్ల ఆవాలు ఇటువైపు ముడేస్తాం. 200 వస్త్రాలతో ఒక పాత్రలో పోసి దాని నిండా నూనె పోసి ఒక కాషాయ వస్త్రాన్ని చుట్టి 4 ధృవాలు, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ 4 ధృవాలకి అఖండ దీపాలు వెలిగించి దాని చుట్టూరా కూడా నల్ల దారాన్ని చుట్టాలి. ఈ మధ్యలో పాత్ర ఉన్నది అష్ట దిగ్బంధనం లాగా ఈ చతుర్ముఖ దిగ్బంధనం అనేది కూడా చేయాలి. ఈ చతుర్ముఖ దిగ్బంధనం ఈ యొక్క శని మనం వేసినటువంటి శని పాత్రలో మనం ఈ దిగ్బంధనం చేసింది జనవరి 20వ తారీఖు తర్వాత దాన్ని రిలీజ్ చేస్తాం, దిగ్బంధనం తీసేస్తాం. అప్పటి వరకు ఈ యొక్క అఖండ దీపాలను కాపాడాలి. ఈ అఖండ దీపాలను రాత్రింబవలు రేయింబవలు కాపాడుతూనే ఉండాలి. అలా కాపాడడానికి నేను ఇద్దరు పండితులను షిఫ్ట్ల వైజ్గా 12 గంటలకు ఒక షిఫ్ట్, 12 గంటలకు ఒక షిఫ్ట్, ఇట్లా నెల రోజుల పాటు ఆ పండితులను షిఫ్టుల వైజ్గా నేను అఖండ దీపాలను వెలిగించాలని కూడా నేను వాళ్ళకి ఆదేశించడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఏ వైపు కూడా అది ఆరిపోకూడదు, కొండెక్కకూడదు దీపాలు. అందుకే ఒక అఖండ దీపానికి మినిమం ఒక 3-4 దీపాలు చుట్టూ వెలుగుతూనే ఉంటాయి.
ఒక అఖండ దీపానికి 4 దీపాలు, 5 దీపాలు వెలిగిస్తూనే ఉంటారు. ఇట్లా 4 దిక్కుల 20 దీపాలు వెలుగుతాయి. ఏ ఒక్క దీపం పోయినా ఇంకొక దీపం కాపాడుతుంది. అన్ని దీపాలు ఒకేసారి పోవు కదా. కాబట్టి ఏంటంటే దానిలో ఆయిల్ ఎప్పటికప్పుడు అయిపోతుంటే చక్కగా పోస్తూ ఆ దీపాలను ఒత్తులను చేస్తూ అఖండ దీపాన్ని నెల రోజులు కాపాడి జనవరి 20 తారీఖు తర్వాత దాన్ని రిలీజ్ చేయాలి. చేసి శని హోమం పెట్టించి ఆ శని హోమంలో నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయా మార్తాండ సంభూతాం తం నమామి శనైశ్చరం అని ఒక శని స్తోత్రం చదువుకుంటా ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకెళ్లి శని హోమంలో హోమగుండంలో వేయడం ద్వారా ఆ దానిలో ఉన్నటువంటి తెల్ల ఆవాలు చిటపట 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 అని మొత్తం టోటల్గా హరించుకుపోయి శని మీకు మంచి అద్భుతమైనటువంటి విజయాన్ని మీకు ఇస్తుంది. అందుకే ప్రత్యేకంగా చెప్తున్నానండి, కర్కాటక రాశి వారు అష్టమ శనితో బాధపడుతున్నటువంటి కర్కాటక రాశి వారికి ఈ జనవరి 2024 నుంచి మీకు శని ప్రభావం లేకుండా మీరు అదృష్టవంతులు అయ్యే విధంగా నేను కరెక్షన్ ఇస్తాను. మంచి పేరు కరెక్షన్ చేస్తాను. అలా అదే విధంగా మీ పేరును కరెక్షన్ చేసుకోవడంతో పాటు శని హోమంలో పాల్గొనండి. మీ గోత్రనామాలు పంపించండి మాకు. తప్పకుండా గోత్రనామాల మీద మేము పూజలు జరిపించి శని హోమం జరిపించి దీనికి సంబంధించినటువంటి వీడియో ఫుటేజీ అండ్ కుంకుమ ప్రసాదాలు, విభూది కూడా నేను తప్పకుండా మీకు ఇంటికే పోస్ట్ చేస్తాను. ఏదైనా కష్టకాలం వచ్చినప్పుడు దాంట్లో ఉన్నటువంటి శనికి సంబంధించినటువంటి విభూది పెట్టుకోండి, మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. ప్రత్యేకంగా కర్కాటక రాశి వారికి అష్టమ శని నడుస్తుంది కాబట్టి మీకు అదృష్ట యోగం పట్టబోతుంది. గురువు 10వ హౌస్లో ఉన్నాడు, శని 8వ ఇంట ఉన్నాడు, రాహు 9వ స్థానంలో ఉంటే కేతు 3వ హౌస్లో ఉన్నాడు. ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6గా ఉంది. కర్కాటక రాశి వారికి ఏం టెన్షన్ అవసరం లేదండి, ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. ఈ సంవత్సరం నుండి, ఈ జనవరి మాసం నుండి మీకు అభివృద్ధి అనేది కూడా మీకు కనువిందు చేయబోతుంది. ఆరోగ్య స్థితిగతులు చక్కగా మీకు మెరుగుపడతాయి. మంచి డాక్టర్ను సంప్రదించండి. మంచి డాక్టర్ను సంప్రదిస్తే మీకు ఆరోగ్య సమస్యలు కూడా క్లియర్ అయిపోతాయి. వ్యాపారాలలో అభివృద్ధి జరుగుతుంది. వ్యాపారంలో ఎలాంటి నష్టాలు జరగకుండా లాభాలలోనే ముందుకు సాగే విధంగా నేను మంచి పేరు కరెక్షన్ చేస్తాను. మీ పేరులో అక్షర బలాన్ని సరిచేస్తాను కర్కాటక రాశి వారికి. తర్వాత విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు చాలా మంది, కొంతమంది ఇక్కడ నుండి అప్లై చేసుకుంటారు, ఒక యూనివర్సిటీలో పాస్ అయిపోతారు, వాళ్ళు కాల్ లెటర్ పంపిస్తారు, కానీ ఇక్కడ మధ్యలో స్టాంపింగ్ పడదు. తద్వారా వాళ్ళు వెనక్కి మరలిపోవడం జరుగుతూ ఉంటుంది. దేవుడు వరం ఇచ్చాడు కానీ పూజారి వరం ఇవ్వనట్టు మీకు ఉద్యోగ అవకాశాల కోసం అమెరికాలో అన్ని యూనివర్సిటీలకు చేసుకుంటే ఉద్యోగం వస్తుంది, కానీ అక్కడ వాళ్ళ స్టాంపింగ్ అనేది పడక వాళ్ళు వెనుదిరిగే పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి వారికి శని ప్రభావం అనేది కూడా ఉంటుందండి కంపల్సరీ. ఆ శని మిమ్మల్ని ముందుకు వెళ్ళనివాడు. ఆ శని శాంతిస్తే గనక మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఉద్యోగ అవకాశాలు. కానీ వివాహ ప్రయత్నాలు కూడా ఎంతో మంది వివాహ ప్రయత్నాలు చేస్తుంటారు. ఈ వివాహం జరిగితే మంచిగా ఉండు, మనకు అంత లైఫ్ సెటిల్ అయిపోతుంది, అంత బ్రహ్మాండంగా ఉంటుంది అన్న టైంలో ఏదో విధంగా వాళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళ తండ్రులు, బంధువులు, చుట్టాలు, మిగతా ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఆ సంబంధాన్ని చెడగొట్టడం చేస్తారు.
చెడగొట్టేసి వేరే సంబంధాల కోసం ప్రయత్నించమని చెప్తా. అంటే వీళ్ళు ఓర్వలేని తనం అండి. సంబంధాలు, మంచి సంబంధాలు, ఈ పిల్లవాడికి మంచి సంబంధం వచ్చింది, వాళ్ళు కోటీశ్వరులు కదా, వాళ్ళు చాలా ఉన్నతంగా పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులు, ఇలాంటి ఇతనికి ఇస్తే మాకంటే మించిపోతాడు ఈ పిల్లవాడు అని చెప్పేసి ఏం చేస్తారండి, అందరూ చెడగొడతారు సంబంధం. ఆ పిల్లవాడు మంచివాడు కాదు, వాడికి లేనిపోయిన అలవాట్లు ఉన్నాయి, వాళ్ళ తల్లిదండ్రులు మంచివాళ్ళు కాదు, ఏదో రకంగా ఎత్తగొట్టాలని చెప్పేసి ఆ సంబంధాలను ఎత్తగొడుతుంటారు. ఇది కూడా శనిలో ఒక భాగం మాత్రమే. కాబట్టి శని ఆశీస్సులు పొందితే ఎవరి మాట లెక్క చేయడు శనీశ్వరుడు. అందుకే వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, శనిని శని హోమంతోనే తిప్పికొట్టాలి. అది కర్కాటక రాశి వారికి నేను ప్రత్యేకంగా చెప్తున్నటువంటి విషయం అండి. కాబట్టి కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారు తప్పకుండా మీరు ఈ శని హోమంలో పాల్గొని శని ఆశీస్సులు పొందాలని కూడా మనస వాచ కర్మేన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.